హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వేసవిలో కలిగేటటువంటి వేడిమిని వెంటనే తగ్గించి ఈ అధిక వేడిమి వల్ల కలిగేటటువంటి అనేక రకాల ఇబ్బందులను వెంటనే తగ్గించేటటువంటి ఒక మంచి గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, నేను మీకు ముందు ఏందో కావాల్సినటువంటి పదార్థాలు, తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఇది చూడండి, ఇది గులాబీ పూలు ఉంటాయి కదా, గులాబీ పూల యొక్క రెక్కలు. ఆ రెక్కలను ఎండించి ఎండలో ఈ విధంగా పొడిలాగా చేసి పెట్టుకున్నది. ఇది గులాబీ రెక్కల పొడి, ఓకేనా? అంటే గులా గులాబీ పూలు ఉంటాయి కదా, ఆ పూల యొక్క రెక్కలను ఎండించి ఇలా చూర్ణంగా చేసి పెట్టుకున్నది. తర్వాత ఇది చూడండి, ఇది కడి చక్కెర, పటిక బెల్లం, ఓకేనా? సో దీంతో పాటుగా మీకు ఒక గ్లాసు వాటర్ కూడా అవసరం పడుతుంది. ఇప్పుడు ఎవరైతే ఈ వేసవి వేడి వల్ల ఎవరికైతే సమస్యలైనటువంటి మూత్రంలో మంట కానీ, తర్వాత అధిక చెమట కానీ, తర్వాత ఈ వేడిమి పడక ఇతర ఏమైనా ఇంకా సమస్యలు కనుక వస్తే వాళ్ళు వెంటనే నేను ఇప్పుడు చూపించినట్టుగా ఈ పదార్థాన్ని తయారు చేసుకోండి. మోతాదుగా నేను చెప్తాను. ఈ గులాబీ పూల రెక్కల యొక్క చూర్ణం ఏదైతే ఉందో దీన్ని మీరు యాభై గ్రాముల మోతాదుగా తీసుకుంటే ఈ పటిక బెల్లం కూడా ఒక యాభై గ్రాముల మోతాదుగా తీసుకొని రెండు మిక్స్ చేసి ఒక గాజు సీసాలో భద్రంగా పోసి పెట్టుకోండి. మీరు రోజు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి రెండు కలిపి పెట్టుకున్నటువంటి చూర్ణము ఒక ఐదు గ్రాముల మోతాదుగా, ఓకేనా? అంటే ఒక వన్ టీ స్పూన్ మోతాదుగా ఇలా గ్లాసు నీళ్ళలో కలుపుకొని తాగుతూ ఉండండి, ఓకేనా? బాగా కలిపి త్రాగేసేయండి. ఇలా తాగిన వెంటనే మీకు ఈ మూత్రంలో చురుకు కానీ, మంట కానీ, అధిక చెమట కానీ, సో ఇట్లాంటి అన్ని రకాల సమస్యలు, అంటే బాడీ హీట్ ఓవర్ హీట్ కావడం కానీ, ఎండలో తిరిగితే ఎండ పడకపోవడం కానీ, చక్కెర వచ్చి పడిపోవడం లాంటి సమస్యలు కానీ, సో ఇలా అనేక రకాల బాడీ హీట్కి సంబంధించి ఈ యొక్క పదార్థం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో దీన్ని ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు. రోజు మీరు వీలైతే రెండు సార్లు కూడా దీన్ని త్రాగవచ్చు, ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, ఓకేనా? సో ఇంకా మరిన్ని ఇట్లాంటి గృహ చిట్కాల కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.